అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. దేశవ్యాప్తంగా ఉన్న మనకి రైతు సోదరులకు కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు పంతొమ్మిదవ విడత నిధులకు సంబంధించి గాను కీలక అప్డేట్ అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. ప్రస్తుతం ఈ యొక్క పంతొమ్మిదవ విడత కోసం చాలామంది రైతన్నలు అయితే ఎదురు చూస్తున్నారు అన్నమాట. ప్రస్తుతం దీనికి సంబంధించి గాను పంతొమ్మిదవ విడత నిధులు అనేవి ఎప్పుడు విడుదల చేయబోతుంది అన్న దానిపై ఈ వీడియోలో పూర్తి సమాచారం అంతా కూడా తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా ఆపకుండా పూర్తిగా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం pm kisan పథకం సంబంధించిన నిధులు చూసుకున్నట్లయితే ప్రతి ఏటా కూడా ఆరు వేల రూపాయల చొప్పున అందించేదండి కేంద్ర ప్రభుత్వం అయితే. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన ఈ పథకం దాదాపుగా తొమ్మిదిన్నర కోట్ల మంది రైతన్నలకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరనుందండి. అయితే దీనికి సంబంధించిగాను ఇప్పటికే పద్దెనిమిది విడతల కింద కేంద్ర ప్రభుత్వ నిధులు అనేవి అయితే విడుదల చేసుకుంటూ రావడం అయితే జరిగిందనమాట. ప్రస్తుతం ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒకేసారి కాకుండా విడతల వారీగా అలా మూడు విడతలు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందండి ప్రతి ఏటా కూడా. అయితే ఇప్పుడు మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఏటా సంబంధించి ఆరు వేల రూపాయల్లో మనకి నాలుగు వేల రూపాయలు అనేవి అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. మిగతా మనకి రెండు వేల రూపాయలు అనేవి అయితే ఈ యొక్క పంతొమ్మిదో విడత కింద నిధులు అనేవి అయితే విడుదల చేసే అవకాశం ఉందండి కేంద్ర ప్రభుత్వం అయితే. అయితే ఇందులో మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు విడుదలపై అయితే సిద్ధమైనట్టుగా తెలుస్తుందన్నమాట. సో మనకి ఫిబ్రవరి ఇరవై ఇరవై నాలుగో తేదీన మనకి ఈ యొక్క నిధులు పెంచి ఇచ్చే అవకాశంలో తెలుస్తుందండి కేంద్ర ప్రభుత్వం అయితే. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి గాను కంపల్సరీగా ఈ కేవైసీ అయితే నమోదై ఉండాలన్నమాట. అంటే మీ యొక్క bank account, Aadhaar card, phone number అన్నీ లింకప్ అయి ఉండాలి. ఇలా ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే జమ చేసే అవకాశం ఉందండి కేంద్ర ప్రభుత్వం అయితే. ఇది మనకు వచ్చిన తాజా సమాచారం అన్నమాట. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.